హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tomato sherva. సింపుల్గా కుక్కర్లో చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇది ఎలాంటి టిఫిన్స్లోకైనా సరే, అలాగే బగారా రైస్, ప్లెయిన్ బిర్యానీ ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా పరాటా, చపాతీ ఇలాంటి వాటిల్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూసి ట్రై చేసి చూడండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఈ tomato sherva చేయడానికి నేను కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేస్తున్నాను. నేను ఇక్కడ త్వరగా చేయడానికి కుక్కర్లో చేసుకుంటున్నాను, మీరు మామూలు పాత్రలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో 1 ఇంచు చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసును లైట్గా వేయించండి. ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో 2 లేదా 3 పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. అంటే ఒక 2 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, బాగుంటుంది ఇంకా టేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో 2 లేదా 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని, టమాటా ముక్కలు తొందరగా మెత్తబడ్డానికి 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని వేయించుకోండి. టమాటా ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. మెత్తగా మగ్గిపోవాలి టమాటా ముక్కలు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ టమాటా ముక్కలను వేయించుకోండి. ఈలోపు మనం ఒక పేస్ట్ చేసుకుందాం. దీనికోసంగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఎండు కొబ్బరి ముక్కలు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. దీంట్లోనే 5 లేదా 6 దాకా జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు. నువ్వుల ప్లేస్లో మీరు పుట్నాల పప్పు అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే లాస్ట్గా హాఫ్ టీ స్పూన్ దాకా సోంపు కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని వీటిలన్నింటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను ఎంత మెత్తగా గ్రైండ్ చేసి చూపిస్తున్నానో. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి చూడండి. ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్లు కారం వేస్తున్నాను. కారం కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇవి వేసుకున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలపండి, అడుగున మాడకుండా అన్నీ బాగా చక్కగా కలిసిపోతాయి. ఇప్పుడు ఈ పొడులన్నీ వేసి ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 1 లేదా 2 నిమిషాలు కలుపుతూ వేయించండి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 2 నిమిషాలు అలా వేయించండి.
ఇప్పుడు ఈ విధంగా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోవాలండి. నేను మిక్సీ జార్లో కొద్దిగా పేస్ట్ ఉండిపోయింది కదా, ఆ పేస్ట్లో ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసి ఆ నీళ్ళను పోసుకున్నాను. అలాగే మరొక గ్లాస్ కూడా నీళ్లు పోస్తున్నాను. మొత్తం మీద 2 గ్లాసుల నీళ్లు పోసాను. మీకు పల్చగా కావాలి sherva అంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకోండి, కాస్త చిక్కగా ఉండాలి అనుకుంటే నీళ్లు కొద్దిగా తగ్గించి పోసుకోండి. దాన్ని మీరు చూసుకొని మీకు ఎలా కావాలో అలా నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. ఉప్పు కారం సరిపోలేదంటే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకొని లాస్ట్గా కొద్దిగా కసూరి మేతి వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఒకవేళ మీకు కసూరి మేతి వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. కసూరి మేతి కూడా వేసి కలిపిన తర్వాత కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండే రెండు విజిల్స్ రానివ్వండి. ఒకవేళ మీరు మామూలు ప్యాన్లో చేసుకునే పని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక 5 నిమిషాలు మరిగించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా sherva రెడీ అయిపోతుంది. మీరు కావాలి అంటే కొత్తిమీరను కొద్దిగా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు లాస్ట్గా. ఈ షేర్వాని మీరు ఎలాంటి టిఫిన్స్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే బగారా రైసు, ప్లెయిన్ బిర్యానీ ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా చేయొచ్చు కదా. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.